PraiseTheLord, my dear friends. దేవుని యందు అత్యంత ప్రియమైన విశ్వాసులారా, ఈరోజు దేవుని వాక్యము: బలత్కారి తన పొరుగువానిని లాలన చేయును, కాని మార్గములో వానిని నడిపించును. సామెతలు 16వ అధ్యాయము 29వ వచనం. ప్రియమైన యవ్వనస్తులారా, బలత్కారి నిన్ను నీ చేత పాపము చేయించుటకే వారి పాదములు తొందరపడుచున్నవి. యవ్వనస్తులారా, నీ యవ్వన ప్రాయమును భద్రము చేసుకొనుము. యవ్వనస్తులారా, పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పకుము. వారు నిన్ను లాలన చేయుదురు, బలవంతము చేయుదురు. కనుక నీవు ఒప్పకుము, నీ పాదములను వెనుకకు తిప్పుకొనుము. దేవుని వాక్యము ఈ విధముగా సెలవిచ్చుచున్నది ఏమనగా, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవనందు పోకుండా నీ పాదమును వెనుకకు తిప్పుకొనుము. కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. యవ్వనస్తులారా, పాపులు మిమ్మల్ని ప్రేరేపింపక ఒప్పకుము. అలా దుష్టత్వము కలిగిన స్నేహితులు నీకున్న యెడల వారిని నేడే విడిచి నీ తండ్రి దగ్గరికి రమ్ము. దుష్ట సాంగత్యము మంచి నడవడికిని చెరుపును కదా. యవ్వనస్తులారా, నేడే మీరు నిబంధన తీసుకొనండి. భక్తిహీనుల త్రోవలో, బలాత్కారి లాలనలో, దుష్టహీనుడి స్నేహములో వాటిని విడిచి విసర్జించి దేవుని యందు విశ్వాసము కలిగి మారు మనసు పొంది దేవుని వాక్య తీరుగా నడుద్దాం. దేవుని ఆజ్ఞ ప్రకారం మనము జీవించిన యెడల మనము నీతిమంతులగుదుము. ఆయన కృప మనకు సదాకాలము తోడైయుండును. ఈ వాక్యమును వింటున్న యవ్వనస్తులారా, మీరు అటువంటి బంధకములో ఉన్న యెడల నేడే వాటిని విసర్జించి నీతి మార్గములో నడువుము. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. దేవుడి ప్రేమయు, దేవుడి కృపయు, దేవుడి సహాయముయు మనకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమెన్.